వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కల్తీ నెయ్యి కేసులో చిన్నప్పకు షాక్ ఇచ్చింది హైకోర్టు. చిన్నప్పకు షాక్ అంటే వైవి సుబ్బారెడ్డికి షాక్ ఇచ్చినట్టే. వైవి సుబ్బారెడ్డి బెనామీనే చిన్నప్ప. హైకోర్టు ఏముంది, ఎందుకు షాక్ ఇచ్చింది, ఏ సందర్భంగా జరిగింది, ఆ కల్తీ నెయ్యి కేసు ఎక్కడి దాకా వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
కల్తీ నెయ్యి కేసులో చిన్నప్పకి హైకోర్టు షాక్ ఇచ్చింది. బెయిల్ పిటిషన్ యాక్సెప్ట్ చేయలేదు. అలాగే అతని పాత్రను కూడా స్పష్టంగా చేస్తూ వ్యాఖ్యలు చేసింది. కల్తీ నెయ్యి కేసు ఎక్కడి దాకా వచ్చిందంటారు? ఇంకా అరెస్టులు కొనసాగే అవకాశం ఉందా? వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
కల్తీ నెయ్యికి సంబంధించి అసలు నెయ్యే కాదు, అది రసాయనిక పదార్థాలతోటి తయారు చేసినటువంటి ఆరు లక్షల యాభై వేల టన్నుల రసాయనాలను తయారు చేస్తే దాంట్లోంచి అరవై ఎనిమిది లక్షల టన్నుల నెయ్యి లాంటి పదార్థాలని ఆ యొక్క అదే వాసనతోటి వచ్చే విధంగా తయారు చేసిన దాన్ని వాడారు అని చెప్పని ఇప్పుడు స్పష్టంగా సిబిఐ వాళ్ళ విచారణలో, అంటే సిబిఐ అందాం మనం, ఎందుకంటే వాళ్ళ పర్యవేక్షణలోనే సుప్రీం న్యాయస్థానం అనుమతితోటి వాళ్ళే పర్యవేక్షిస్తున్నారు కాబట్టి ఈరోజు అన్ని విషయాలు చాలా వరకు ప్రజలకు అర్థమైపోయింది. రెండోది ఏంటంటే, ఈ చిన్నప్పననే అతను ఎవరు, ఇతను ఎవరు ప్రోత్సహించారు, ఎవరు ప్రోద్బలంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించాడు. బోలేబాబా డైరీతో అలా కావచ్చు, లేకపోతే మిగిలిన వాటితోటి సుబ్బారెడ్డితోటి ఎలా మీటింగ్లు ఏర్పాటు చేశాడు, మధ్యవర్తిగా ఎలా వ్యవహరించాడు, దగ్గర దగ్గర డెబ్బై కోట్ల రూపాయలు దారి ఎలా మళ్ళీని కమిషన్ రూపాయన అతనికి, ఆ వచ్చిన దాన్ని ఏ విధంగా ఎవరికి పంపించాడనే దాని మీద అతనితో పాటు వైవి సుబ్బారెడ్డి గారి సతీమణిది, వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించినటువంటి లావాదేవీలతో కూడినటువంటి పుస్తకాలు, బ్యాంకుకి సంబంధించిన లావాదేవీల వివరాలు ఇవ్వమంటే ఇవ్వటంలా వాళ్ళు. అవి ఇస్తే ఇంకా చాలా బయటకు వస్తాయి, ఇవ్వకపోయినా బయట పెడతారు, అందుట్లో అనుమానం అయితే ఏమీ లేదు. ఇక్కడ చిన్నప్పనని మొట్టమొదటిగా దానికి అక్కడ నియమించి అతనితో పాటు నడిపించే విధంగా ఈ చక్రాన్ని తిప్పే విధంగా చేసినటువంటి వ్యక్తి లేఖ సిఫార్సు లేఖ ఇచ్చింది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రవీణ్ ప్రకాష్ ఆధ్వర్యంలో సిఫార్సు లేఖ వెళ్ళింది, నియమించడం కూడా జరిగింది ప్రత్యేకమైన అధికారిగా ఆంధ్ర రాష్ట్రం తరఫున అక్కడ. ఆ తర్వాత దాన్ని అడ్డం పెట్టుకొని అతను బోలేబాబా డైరీ వాళ్ళతోటి కలిసి మాట్లాడుకొని ఈ విధంగా కల్తీ రసాయనికాలతో కూడినటువంటి ఆ వాసన వచ్చే విధంగా రసాయనాలు కలిపి నెయ్యిగా చిత్రీకరించి ఆ విధంగా తయారు చేశారు. వాళ్ళ మీద అనేక సార్లు ఫిర్యాదులు వచ్చినా వెళ్ళి పరిశీలించిన దానికి వెళ్ళిన అధికారులను కూడా తను ఫోన్ చేసి వాళ్ళు ఏ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలో ఇతను చెప్పి ఆ విధంగా ఇప్పించుకుంటూ ముందుకెళ్ళాడు. మైసూర్ ల్యాబ్లో వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఇక ఇది మంచి పద్ధతి కాదేమో అని చెప్పని అన్న తర్వాత కూడా ఇంకా రెండు నెలలు దాన్నే కొనసాగించడం కూడా జరిగింది. ఇది అక్కడ అప్పుడు ఉన్నటువంటి ఈవో పట్టించుకోలేదు, సుబ్రహ్మణ్యం పట్టించుకోలేదు, అలాగే వైవి సుబ్బారెడ్డి పట్టించుకోలేదు. ఇవన్నీ కూడా అందరికీ తెలిసే జరిగింది. వీటన్నిటికీ చక్రం తిప్పి అనుసంధానంగా వ్యవహరించేసి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకొని అది ఎవరెవరికి అందజేయాలో చేసినటువంటి వ్యక్తి చిన్నప్పన్న. మేము కూడా గమనించుకోండి, విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి తప్పించి విజయసాయిరెడ్డిని వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పిన తర్వాత అక్కడ అనేక రకాల ప్లాట్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, అతను కొన్నాడనే అభియోగం కూడా ఇప్పుడు కనపడతా ఉంది.
అవును,
డెబ్బై వేల రూపాయల జీతగాడు ఇవన్నీ ఎలా కొన్నాడు? అది కూడా వైవి సుబ్బారెడ్డి అక్కడ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మాత్రమే ఎందుకు కొన్నాడు?
బ్యాంక్ బ్యాలెన్స్లు.
ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్న అంశాలు. దాన్ని ఇవన్నీ వరుసనే బయటకు వస్తున్నాయి కాబట్టి మీరు అడిగారు, భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేకపోతే వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తారా అని చెప్పని. సహజంగానే ఈ ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి కొంచెం మిగిలిన విషయాలన్నిటితో పోల్చుకుంటే ఇది కొంచెం వేగవంతంగా విచారణ అయితే జరుగుతుంది. సాక్ష్యాధారాలు బయటకు వస్తున్నాయి కాబట్టి నిస్సందేహంగా దీంట్లో సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని అదుపులో అయితే తీసుకుంటారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఎందుకంటే ఆధారాలు అంత బలంగా ఉన్నాయి కాబట్టి. ఈ విషయంలో ఇప్పుడు పరకామణి విషయం కూడా బయటకు వచ్చింది కాబట్టి ఈ దీనికి సంబంధించినంత వరకు లోతుగా వెళ్తే ఎవరైతే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతన్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇప్పుడు రవికుమార్ ఉన్నాడు. రవికుమార్ ప్రాణానికి కూడా హాని ఉంది, కుటుంబ సభ్యులు కూడా బెదిరించే అతన్ని అప్రూవర్గా మార మారకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఛేదిస్తారు ఇప్పుడు వీళ్ళు. తర్వాత ఈ నిన్నగాక మనం చూసాం, మనం పట్టు శాలువాలని చెప్పని సిలుకు శాలువాలను వాడి ఏ విధంగా చేశారో చూశారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే వేగవంతంగానే జరుగుతుంది అన్ని విషయాలు. కొంచెం ఆలస్యమైనా కూడా కరుణాకర్ రెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డిని కావచ్చు అరెస్ట్ చేస్తారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
పరకామణి కల్తీ నెయ్యి కేసులో టీటీడీ వ్యవహారాల్లో జరిగిన లొసుగులు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, దోపిడీలు సమగ్రంగా విశ్లేషిస్తున్నారని, విశ్లేషణ పూర్తయిందని, సిట్ త్వరలోనే అందరి పేర్లు బయటపెట్టి కఠినంగా శిక్షించే అవకాశం ఉందంటూ విశ్లేషించిన అంకమరావు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.